ఓం గం గణపతయే నమః. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీ గురుదత్త దిగంబర స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. ఈ 21వ రోజున మనము అత్యంత భక్తి శ్రద్ధలతో కలియుగంలో మొదటి దత్త అవతారముగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారముగా పిలువబడేటువంటి శ్రీ గురుడు శ్రీ గురు మహారాజ్ శ్రీ గాణగాపూర్ శ్రీ గురు నృసింహ సరస్వతి మహారాజ్ వారి యొక్క దివ్య భవ్య చరిత్రలను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా శ్రీ టెంబే స్వామి వారు రచించినటువంటి శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ సంక్షిప్త చరిత్ర ఆధారంగా మనము ఈ 21వ రోజున వారి యొక్క చరిత్రలో ఉండేటువంటి చక్కటి దివ్యమైనటువంటి అంశాలను మనం తెలుసుకుంటున్నాం. మరలా మనం కిందటి అధ్యాయంలో ఆ బ్రాహ్మణ స్త్రీ ఆ మృతి చెందినటువంటి ఆ బాలుణ్ణి ఎవరికి కూడా అంత్యక్రియలు చేయకుండా తన ఊళ్ళోనే కూర్చొని పెట్టుకుని శోకించడం, అక్కడకు ఒక బ్రహ్మచారి రావడం, ఆ బ్రాహ్మణ స్త్రీకి తత్వాన్ని ఉపదేశం చేయడం తెలుసుకున్నాం. తదుపరి యొక్క కథాంశాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అలా బ్రాహ్మణ స్త్రీ తనకు తత్వాన్ని ఉపదేశించినటువంటి బ్రహ్మచారితో ఈ విధంగా చెబుతున్నారు. ఈ పిల్లవాడు సాక్షాత్తు శ్రీగురుడి యొక్క ప్రసాదం, మాకు వారి యొక్క అనుగ్రహం చేత కలిగినటువంటి వరం. ఆయన నా పిల్లలు పూర్ణాయుద్ధాయవంతులు అని చెప్పారు. సాక్షాత్తు శ్రీగురుడు చెప్పినటువంటి మాటది. అది అలా అసత్యం అవుతుంది అని అడిగారు. ఆ బ్రహ్మచారి అప్పుడు అంటున్నారు, నీకంత చెదరని విశ్వాసం కనుక ఉన్నట్లయితే, నీకు అంత భక్తి శ్రద్ధ ఆ గురు వాక్కు ఎందు నీకు ఉన్నట్లయితే, ఆ బాలుని యొక్క శరీరాన్ని నువ్వు ఎక్కడైతే మాట తీసుకున్నావో ఆ శ్రీ గురువుల యొక్క సన్నిధికి తీసుకువెళ్ళు.
వెళ్ళి అక్కడే నువ్వు ఈ ప్రశ్న అడగమన్నాడు ఈ బ్రహ్మచారి రూపంలో ఉన్నటువంటి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు. అలా బ్రాహ్మణ స్త్రీ ఆ ప్రకారంగా తన భర్తతో కూడి ఆ దంపతులు ఇద్దరూ కూడా ఆ బాలుడి యొక్క శరీరాన్ని శ్రీగురువు యొక్క పాదుకల ముందు ఉంచి విలపిస్తూ కూర్చున్నారు ఇద్దరు యొక్క దంపతులు కూడా. అలా సంధ్యా సమయం సమీపిస్తుంది, సాయంకాలం సంధ్యా సమయం. అలా బ్రాహ్మణులు ఈ పిల్లవాడి యొక్క మృతదేహానికి సంస్కారానికి ఇవ్వమని ప్రాధేయపడుతున్నారు. సంధ్యా సమయం అయిపోతోందని, రాత్రిపూట జనసంచారం లేనటువంటి అరణ్యంలో ఉండడం ప్రమాదం అని కూడా హెచ్చరించారు. అయినా కూడా ఆ దంపతులు వారి యొక్క పట్టుని విడవలేదు. శరీరం కుళ్ళి వాసన వేస్తే ఆమె ఇస్తుందిలే అని అందరూ కూడా వెళ్ళిపోయారు. ఎంత చెప్పినా అదే భక్తి శ్రద్ధలతో అలాగే రోధిస్తూ ఉన్నారు. ఆ గ్రామ ప్రజలందరూ కూడా వెళ్ళిపోయారు. అలా ఆ స్త్రీ శ్రీగురుని యొక్క పాదుకలకు రోధిస్తూ తన తలను కూడా కొట్టుకుంటూ విలపిస్తూనే ఉంది. అలా కొంచెం కునుకు పట్టి పట్టగానే ఆమె స్వప్నంలో జటాధారి అయినటువంటి దివ్య పురుషుడు ఒళ్ళంతా కూడా విభూతి భూషణం కనిపించాడు. కనిపించడమే కాదు, బాలుణ్ణి జీవింపజేశాడు. మెలకువ రాగానే స్వప్నం అంతా కూడా నిజమైంది. పిల్లవాడు పునర్జీవితుడైనాడు. ఆ దంపతులు ఎంతో సంతోషించారు. స్నానం చేశారు, పాదుకలు కూడా పూజించారు. శ్రీగుడి యొక్క పాదుకలని భక్తి శ్రద్ధలతోటి మళ్ళా పూజ చేశారు. శ్రీగుడి యొక్క మహిమను అందరూ కూడా ఎంతో కొనియాడి భక్తి శ్రద్ధలతో శ్రీగురు పాదుకాం పూజయామి నమః అని అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీగుడి యొక్క పాదుకలకు సాష్టాంగ నమస్కారం చేసి అక్కడనే పూజ చేసుకున్నారు అని ఈ అధ్యాయం తెలియజేస్తోంది. అందువలన మనం కూడా తెలుసుకోవాలి, అపమృత్యు పీడలు కానీ, అకాల మృత్యు భయం కానీ, శారీరక బాధలు కానీ, మనకు జాతకం ద్వారా కానీ, గోచార గ్రహముల వల్ల కానీ ఎటువంటి సమస్యలకైనా కూడా గురువు యొక్క అనుగ్రహం ఒక్కటి చాలు అవన్నీ తొలగించుకోవడానికని ఈ అధ్యాయం యొక్క కథా సారాంశం మనకు తెలియజేస్తుంది. అందుకని అందరం కూడా ఈ కథలో జటాధారి అయినటువంటి ఒక మహానుభావుడు కనబడ్డాడు. సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు విభూతి పోసుకున్నారు.
దాని అర్థమేంటి? విభూతి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షీయ మామృతాదు అని ఈ మహామృత్యుంజయ జపాన్ని శ్రీ గురు దత్తస్మరణతో కానీ లేక శివ పంచాక్షరి మహామంత్రంతో కానీ ఎవరైతే జపం చేస్తూ ఉంటారో వారికి జాతకం రీత్యా గోచారం రీత్యా కలిగేటువంటి కష్ట నష్టములను కూడా తొలగి అపమృత్యు పీడ నుంచి తొలగుతాయి. శనైశ్వర గ్రహం వల్ల కలిగేటువంటి బాధలు కూడా తొలగుతాయి అని శాస్త్రంలో తెలియజేస్తుంటుంది. శాస్త్రం వల్ల మనం తెలుసుకుంటాం. ఎవరికి వారు అనుభవంతో భక్తి శ్రద్ధలతో ఈ మహామృత్యుంజయ మహామంత్రాన్ని శ్రద్ధతో నిత్యము కూడా జపం చేస్తారో, సదా జపం చేస్తారో వారికి శ్రీ గురు మహారాజ్, గురుదేవులు, గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర వారందరూ కూడా ఎల్లప్పుడూ కూడా వారికి రక్షగా ఉండి కాపాడతారు. నిత్యము కూడా మనం ప్రయాణం చేసినప్పుడు కూడా ఈ యొక్క మంత్రాలను మనం చక్కగా పఠనం చేసుకోవాలి, జపం చేసుకోవాలి. అలాగే నరసింహస్వామి వారి యొక్క మృత్యుంజయ మంత్రం కూడా ఉన్నది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం అని. ఇది నృసింహ మహామృత్యుంజయ మంత్రం అంట. అమ్మవారు కూడా ఒక మంత్రం ఉన్నది. సర్వరోగ ప్రశమని సర్వోపద్రవణాశిని సర్వకామ ప్రదే దుర్గే జయ జయ శివకామిని నమస్తస్యై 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 నమో నమః. అలాగే ఆదిత్య హృదయంలో కూడా మృత్యుంజయ మంత్రం ఉన్నది. సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం అని. ఇటువంటి మంత్రములను మనం చక్కగా భక్తి శ్రద్ధలతో గురువు ద్వారా కానీ లేక పెద్దల ద్వారా కూడా తెలుసుకుని మనం చక్కగా జపము లేదా సదా జపము లేదా యథాశక్తిగా పారాయణ జపము చేసుకున్నట్లయితే మనం అందరము కూడా కలియుగంలో అనేకమైనటువంటి కష్ట నష్టములను తొలగించుకోవచ్చు. ఇది కేవలం గురుభక్తి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని ఈ అధ్యాయంలో మనం ఆ బ్రాహ్మణ స్త్రీ మరియు ఆ బ్రాహ్మణ దంపతుల ద్వారా మనకి గురు మహారాజు శ్రీ గాణగాపూర్ నరసింహ సరస్వతి స్వామి వారు మనకి తెలియజేస్తున్నారు. ఇది దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి సందేశంగా మనం భావించాలి. విలపించడం వల్ల బాధ ఏం ఉపయోగం ఉండదు. తరుణోపాయం కోసం శ్రీ గురు పాదుకులను సదా మనం భక్తి శ్రద్ధలతో సేవించుకోవాలి. వారే మనకి ఉపాయాన్ని తెలియజేస్తారని మనం తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.